Hi hello everybody, welcome back to our channel. Friends చూడండి, నా గార్డెన్లో బిళ్ళగన్నేరు పూలు చాలా బాగున్నాయి కదా. మొక్కలకి నీళ్ళు పోద్దామని వచ్చాను, మీకు వీడియో చూపిందామని నేనైతే వీడియో చేస్తున్నాను. రాత్రి హార్వెస్ట్ చేశాను ఫ్రెండ్స్, అవి చూపించడానికి చేయలేకపోయాను, అందుకే ఇప్పుడు చేస్తున్నాను. చూడండి, ఇది jade plant. Jade plant two weeks back వేసాను కదా, మీకు చూ మీకు వీడియో తీస్తూనే వేరే ప్లాంట్ది కట్ చేసి ఇక్కడ పెట్టాను. చూడండి, ఎక్కువ కిచెన్ వాటర్ వేస్ట్ వాటర్ ఇవ్వడంతో మిర్చి మొక్కలు వస్తున్నాయి ఇందులో. వేరే దాంట్లో వేసేద్దాం. చూడండి, జేడ్ ప్లాంట్ టూ వీక్స్ తర్వాత ఇలా నిలబడింది ఫ్రెండ్స్ కదా. ఇవే కాదు, మీకు ఇంకో దాంట్లో కూడా వేసాను కదా, చూపిస్తాను రండి. రెండు వారాలు అయిందనమాట. మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే, ఈ జేడ్ ప్లాంట్ అనేది సెంటిమెంట్, చాలామందికి చాలా సెంటిమెంట్స్ ఉంటాయి కదా. జేడ్ ప్లాంట్ మంచిది ఇంట్లో పెట్టుకోవడానికి అని చెప్పేసి అంటున్నారు, పెట్టుకుంటారని చెప్పి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. బట్ ఇంకొకటి ఏంటంటే, ఇది ఇండోర్ ప్లాంట్ అయితే కాదు ఫ్రెండ్స్, ఇండోర్ ప్లాంట్ అస్సలు కాదు. దీనికి సన్లైట్ కంపల్సరీ తగలాల్సిందే. చాలామంది బెడ్రూమ్లో పెట్టుకోవాలని, మీకు బెడ్రూమ్లో పెట్టుకోవాలంటే సన్లైట్ వస్తే కనుక పెట్టుకోవచ్చు, బాల్కనీలో పెట్టుకోవచ్చు, సన్లైట్ వచ్చిన ప్లేస్లో అయినా కంపల్సరీ పెట్టుకోవచ్చు. కానీ వాటర్ చాలా తక్కువ ఇచ్చి తీసుకుంటుంది అనమాట. మనకి అంత మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, జేడ్ ప్లాంట్ అయితే నాది బాగా నిలిచింది. చూడండి, ఇది సెవెన్ మంత్స్ అయింది ఫ్రెండ్స్. నేను వీడియో చేశాను కదా, గుర్తుపట్టారా దీన్ని? డ్రాగన్ ఫ్రూట్ సెవెన్ మంత్స్ అయింది. సెవెన్ మంత్స్ అయిన తర్వాత ఈ మాత్రం సైజ్ వచ్చింది. చూడండి, నేను మూడు మొక్కలు అయితే తీసి మూడు పార్ట్లు గ్రో బ్యాగ్స్ ఉంటే మూడు గ్రో బ్యాగ్స్లోనే పెట్టాను అనమాట. చూడండి, ఈ విధంగా వచ్చింది. రాత్రి వేసాను నేను, వీడియో చేయలేదు అయ్యయ్యో అనుకుని ఇప్పుడైతే వీడియో చేస్తున్నాను. చూడండి, అందులో ఒకటి ఇందులో ఒకటి పెట్టాను. రాత్రి పెట్టి వాటర్ పోసి వెళ్ళాను అనమాట. మీరు ఏదైనా మొక్కలు వేయాలనుకుంటే ఈవినింగ్ టైంలో వేస్తే మార్నింగ్కి మనకి బాగా కనిపిస్తాయి. చూడండి, వేసిన తర్వాత ఇందులో కొంచెం అలోవెరా కూడా పెట్టాను. అలోవెరా పెడితే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి అలోవెరా కూడా వేసాను, అలోవెరా జెల్ వేసాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్వీట్ లెమన్, స్వీట్ లెమన్ చూడండి, మనకి కాయలు ఎంత బాగా వస్తున్నాయో కదా. నేను ఇస్తున్న లిక్విడ్ మీ అందరికీ తెలిసిందే, Epsom salt liquid and onion water, kitchen waste water ఇవే ఇస్తున్నాను కదా, మీరు చూస్తున్నారు. చూడండి, మల్బరీస్ చూడండి ఫ్రెండ్స్, కొమ్మలు ఊగిపోతున్నాయని చెప్పేసి కట్టేశాను. చూడండి, కొమ్మలకి చాలా ఇదిగా వచ్చినాయి. లాస్ట్ టైం అయితే నేను ఫ్రూట్స్ అన్నీ అయిపోగానే ప్రూనింగ్ చేసేసాను. ప్రూనింగ్ చేసిన తర్వాత మళ్ళీ చిగురించింది, చిగురించి చిగురులకి మళ్ళీ ఫ్రూట్స్ వస్తున్నాయి.
చాలా బాగున్నాయి. చాలా సరదాగా వచ్చి వాటర్ పోద్దామని వచ్చి వీడియో చేశాను. రాత్రి కూడా నేను హార్వెస్ట్ చేశాను, పచ్చిమిర్చి అండ్ టమాటోస్ హార్వెస్ట్ చేశాను, అవి కూడా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. బాయ్.